Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. బిలేటెడ్గా నిన్న వీడియో పెడదామని అనుకున్నాను, పెట్టలేదు. వీడియో అంటే ఏమీ లేదండి, ఇలాగ చూశారు కదా veedhilo muggulu అయితే ఎంత బాగా వేశారో అది నాకు చాలా బాగా నచ్చి వీడియో అనేది తీశాను. మీరు కూడా చూస్తారు, షేర్ చేద్దామని ఈ వీడియో పెడుతున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అందరికీ మంచి జరిగి అందరూ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ నేనైతే ఈ చిన్న వీడియో పెడుతున్నానండి. ముగ్గులు ముగ్గులు వీడియో అనేది పెడుతున్నాను. వీధిలో పెడతారు కదా, ఏంటంటే ఒక్కొక్కరు టాలెంట్ చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుందండి. ఎందుకంటే ముగ్గులు చూస్తే ఎంత బాగుంటాయో. ఇక్కడైతే మేము ఈ మామూలుగా కలర్స్ కొందామని వెళ్ళేసరికి ఈ డిజైన్తో ఇతను వేస్తున్నారండి. నేనైతే ఈ కలసం డిజైన్ ఉంది కదా, అదొకటి, ఇంకో పక్కన ఒక డిజైన్ ఉన్నది నేను తీసుకున్నానండి. కానీ ఇతను వేసి చూపించమంటే చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో ముగ్గు అనేది. సేమ్ మనము పెయింటింగ్ వేసుకున్నట్టే కనబడుతుంది. చూసారు కదా ఒక్కొక్కరి టాలెంట్ అయితే. ఇక్కడ ఈ ముగ్గు చూసారు కదా ఎంత అందంగా కనబడుతుందో. ఏంటంటే ఈ ఏంటంటే నాకు ముగ్గులు వేస్తాను కానీ ఇంత నీట్గా ఎంత బాగా అయితే రావండి. అందుకే ఇలా చూస్తే ఎంతో సరదా అనిపిస్తుంది. ముగ్గులు చూస్తే చాలా బాగున్నాయండి ముగ్గులు అయితే, పెయింటింగ్ వేసినట్టు ఉన్నాయి. ఇక్కడ కానీ ముగ్గులు పోటీ అనేది పెడితే చాలా ఫస్ట్ ప్రైజ్ వస్తుందండి ఇక్కడైతే అందరికీను. అంత బాగున్నాయి ముగ్గులు అయితే, ఒక్కొక్కటి భలే వేశారండి. నాకైతే ఏదో చిన్న చిన్న వేస్తుంటాను. ఇప్పుడు చూసారు కదా ఈ ముగ్గు అయితే మేము వేసిన ముగ్గు అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఒకవేళ నచ్చితే కామెంట్ చేయండి. చూసారు కదా మేమైతే ఇలా వేసామండి సింపుల్గా కలర్స్తోని, మూడే మూడు కలర్స్తో మేమైతే ఇలా వేసేసాము. ఇక్కడ చూసారు కదా వెళ్తుంటే ఎంత బాగా కనబడుతుంది. అందరూ వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారండి ముగ్గులకైతే. నేను కూడా వీడియో అనేది తీసి మీతో షేర్ చేసుకుంటున్నానండి. నిన్న ఈ నిన్న వీడియో అనేది పెడదాం అనుకున్నాను, కానీ నిన్న వీలు కాలేదండి పెట్టడానికి. అందుకు ఈరోజు వీడియో అనేది షేర్ చేస్తున్నాను మీతోని. చూసారు కదా రకరకాల ముగ్గులతో ఎంత బాగా ఎంత నిండుగా వాకలు అనేది ఎంత నిండుగా కనబడుతుందో. నాకైతే నచ్చాయి, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ ముగ్గులు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. ముగ్గులు ఎలాగున్నాయి అనేది కామెంట్ చేయండి. ఏంటంటే నాకు చిన్న చిన్న ముగ్గులే వచ్చండి. ఇలా చూస్తే నాకు చాలా సరదా అనిపించింది. ఈ ముగ్గులు చూడడానికి మేము వెళ్ళామండి. మా ముగ్గు అయ్యేసరికి పన్నెండు అయ్యింది. ఆ పన్నెండు అయిన తర్వాత ఇలాగ ఒక్కొక్కరు వాకిల్లో ముగ్గులు చూస్తుంటే చాలా బాగున్నాయండి. ఒకదాన్ని మించి ఒకటి ఉంది. అందరూ ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకుంటున్నారండి ఇక్కడైతే. ఇంకా చిన్న చిన్న ముగ్గులైనా సరే మంచి మంచి కలర్ కాంబినేషన్తో వే వేశారు. వేస్తే చూడగానే చాలా అందం అనిపించింది. చూశారు కదా రెండు వేల ఇరవై నాలుగు ఇది చిన్న ముగ్గైనా సరే ఎంత అందంగా కనబడుతుంది. ఇంకా ఈ ముగ్గు చూశారు కదా, సేమ్ మనము ఇంటి దగ్గర పెయింట్తో వేసుకుంటాం కదండి, అలాగే ఉంది ముగ్గు అయితే. ఈ ముగ్గు అయితే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, రాశారు గుడ్ బై అని, two thousand three happy new year అనేసి, టూ థౌజండ్ ఫోర్ అనేసి చాలా బాగుందండి. ఎక్కడ చూసినా మంచి మంచి ముగ్గులండి. ఏంటంటే మనకి పెద్ద వాకులు ఉంటే చాలా బాగుంటుందండి ముగ్గులు వేసుకోవడానికి. ఏంటంటే మా ఇంటి ముందు అయితే కొంచెం గరుగ్ గరుగ్గా అన్నట్టు అనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ రోడ్డు అయితే ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలాంటిది రోడ్డు మీద ముగ్గులు అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ చిన్న చిన్న ముగ్గులేనండి, కానీ ఎంత అందంగా కనబడుతున్నాయి. ఇంకా వీడియోలో కన్నా మనం బయట చూస్తే చాలా బాగున్నాయి. చిన్న చిన్న ముగ్గులే, two two colours, three three కలర్సే కానీ చూడడానికైతే ఎంత అందంగా కనిపించి ఈ రోడ్డు రోడ్డు మొత్తం చాలా బాగున్నాయండి. ఇంకా ఇక్కడైతే ఒక అమ్మాయి ఫోటో అయితే వేసి ముగ్గు అనేది వేశారు, అది చాలా బాగుంది. అది స్టార్టింగ్లో పెట్టాను కదండి, ఆ ముగ్గు కూడా చాలా బాగుంది. ఇక్కడైతే ట్రెడిషనల్గా పసుపు కుంకుమ వేసి ముగ్గు అనేది పెట్టారు, ఇది కూడా చాలా బాగుందండి. ఇక్కడ చూసారు కదా, మూడే మూడు కలర్స్ అయినా చాలా బాగుంది. ఇక్కడైతే చిన్న ఫ్లవర్ వేశారు కానీ ఈ ముగ్గు కూడా చాలా బాగుందండి. చిన్న చిన్నవే, చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న ముగ్గులే కానీ చూడడానికి ఎంత అందంగా ఈ వీడియోలో కన్నా బయట చూస్తే చాలా బాగుందండి. చూసారు కదా, ఇక్కడ బ్లూ కలర్తో ఎల్లో కలర్తో ఇలా వేశారండి, చాలా బాగున్నాయి. ఇంకా నెలగంట ముగ్గులు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ చూసారు కదా, ఈ ముగ్గు అనేది చిన్నదే కానీ చూడడానికి ఎంత అందంగా కనబడుతుందో. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి మన రోడ్డు మీద. ఇంకా చూసారు కదా, నెలగంట ముగ్గులు అయితే అవి కూడా చూడడానికి చాలా బాగున్నాయండి. ఈ నెల మొత్తం ఈ నెలగంట ముగ్గులు అనేది వేస్తారు కదా, గుమ్మడికాయ అని, తాబేలు, అలాగే మెలికల ముగ్గులు ఇవన్నీ వేస్తారండి. ఇంకా మేము వీడియో తీసే టైంకి చాలామంది వేస్తూనే ఉన్నారు. ఇంకా అప్పుడు కూడా ముగ్గులు అనేది వేస్తూనే ఉన్నారు. మేమైతే వీడియో తీసుకుంటే ఇది చూసారు కదా, చిన్న ముగ్గే కానీ ఎంత అందంగా కనబడుతుందో. చుట్టూరా చాలా బాగున్నాయండి. మనకి రోడ్డు అనేది ఫ్రీగా ఉంటే మంచి మంచి ముగ్గులు అనేది వేసుకోవచ్చండి. కానీ ముగ్గులు కూడా రావాలి కదా, అది ఒక టాలెంటేనండి. నాకైతే ఎంత అందంగా అయితే రావు, ఏదో వేసామా లేదా అన్నట్టే వస్తాయి. అందుకే చూడడానికి చాలా బాగున్నాయి కదా అని వీడియో అనేది తీసాను. అలాగే మీతో కూడా షేర్ చేస్తున్నాను. మేమైతే ఇంటి దగ్గర నలుగురు వేసామండి మా ముగ్గునైతే. నాకైతే రాదండి ముగ్గులు అంత బాగా వేయడం, అంత పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు. అయితే ఇక్కడ చూశారు కదా, కలువ పువ్వే వేశారు కానీ కలువ పువ్వు ఎంత బాగా కనబడుతుందో. చుట్టూరు డిజైన్స్ కూడానండి ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇంకా ఇవన్నీనండి, ఇవి ఎనిమిది నుంచి రెండు వరకు కావాలా, కానీ చూడ్డానికి డాట్స్ పెట్టుకొని వేసుకోవాలి. కానీ చూడ్డానికి చాలా బాగున్నాయండి. ఎక్కడ చూసినా ముగ్గులు అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇది నల్లగంట ముగ్గు. ఈ ముగ్గు కూడా నాకు రాదండి, కానీ పెద్దది రోడ్డు మొత్తం. ఇందులో వీడియోలో చిన్నది కనబడుతుంది కానీ ఈ ముగ్గు అయితే రోడ్డు మొత్తం ఉందండి. ఇంకా ఈ ముగ్గు చూసారు కదా, ఎంత బాగుందో రథం ముగ్గులాగా పెద్ద ముగ్గు అండి, చాలా పెద్ద ముగ్గు. ఇదేంటంటే మెలికల ముగ్గులా ఉంది, చాలా బాగుంది. ఇంకా పెట్టెల ముగ్గు చాలా బాగున్నాయండి. ఎక్కడ చూసినా ముగ్గులు అనేది నాకు నచ్చాయి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ అసలైన ముగ్గు అండి. ఇక్కడ చూసారు కదా వీళ్ళ టాలెంట్ అయితే. ఇంకా అమ్మాయి బొమ్మ వేసి ముగ్గు అనేది వేశారు. అది ముందే పెట్టానండి వీడియోలోని, చూడండి చాలా బాగుంది. ఇంకా మరొక మాట చెప్తున్నానండి, ఏంటంటే ఈ రెండు వేల ఇరవై మూడు అయిపోయిందండి, రెండు వేల ఇరవై నాలుగులోకి మనం అడుగు పెట్టాము. అందరూ ఆరోగ్యంతోనే ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకోవాలండి. ఇంకా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎవరెవరైతే ఏమనుకుంటున్నారో అవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను.